ఓకేవా? All in one Subhashini Vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే, ఇదిగో వర్షం పడుతుంది కదా బయట, చల్లగా బజ్జీలు చేద్దామని చెప్పేసి ఇదిగో మిరపకాయలు తీసుకున్నాను. వాటిని ఇదిగో ఇలా పిన్నీస్తో కానీ చాకుతో కానీ ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. నేనైతే పిన్నీస్ తీసుకొని ఘాటు పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగో దానికోసం ఇదిగో శనగపిండి, ఉప్పు, వాము మూడు కలిపి ఒకసారి మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పి పోసుకున్నాను అనమాట. ఇది దీనిలో స్టఫ్ చేసుకుందాము. ఇలా ఈ పిండిని దీనిలో పెట్టుకుందాము. పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ పచ్చిమిర్చి అన్నిటిని కూడా ఇలా ఓపెన్ చేసి పిండి పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి గాయస్, ఈ మిరపకాయల్లో ఇదిగో స్టఫ్ పెట్టుకున్నాం కదా, ఉప్పు, వాము, పిండి కలిపి. ఇదిగో దానికోసం మళ్ళీ బజ్జీలు వేసుకోవటం కోసం పిండి తీసుకున్నాను. దీనిలో ఒక హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను. దానిలో ఒక గుప్పెడు బియ్యం పిండి కూడా వేసుకుందాం. ఈ పిండిలోకి ఒక హాఫ్ స్పూన్ వాము, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని వాటర్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ పోసి కలుపుకుందాం. ఓ చిటికెడు సోడా. ఇదిగోండి గాయస్, ఇలా ఏలు ముంచామంటే ఏలుకి ఎంత అట్లా పట్టుకుంటుంది అనేది చూసి దాన్ని బట్టి కలుపుకోవాలన్నమాట పిండి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉంది పిండి. ఇదిగోండి గాయస్, బాగా గీకి వేయడానికి ఒక పక్కన బాగా వస్తుందని చెప్పేసి నేను గ్లాస్లో పోసుకున్నాను పిండి. ఇదిగో చూడండి, బాగా మందంగానే పట్టిందనమాట పిండి. ఇలా ఉండాలి. ఆయిల్ చూపించు. దీనికోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు పిండి ఎటువైపు అయితే మనం స్టఫ్ చేసుకున్నామో అటువైపు గీకేసి వేసుకున్నామంటే సరిపోతుంది అన్నమాట.
ఇది అటు చీకటి ఇలా స్టఫ్ ఉన్న వైపు కాకుండా మరోవైపు గీకి వేసుకొని కొంచెం ఒక పావు వంతు కాలాక తీసేసుకుందాము. తీసేసి మళ్ళీ పిండిలో ముంచి వేసామంటే బాగా లావుగా ప్లస్ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. దీన్ని మళ్ళీ మళ్ళీ ఒకసారి డిప్ చేసి పిండిలో వేసామంటే కరకరలాడేలా వస్తాయన్నమాట. ఇదిగోండి గాయస్, బజ్జీలు రెడీ.
కొంచెం మాట్లాడు.
ఇదిగోండి గాయస్, ఉడికిందా లేదా అని మీకు డౌట్ వస్తుందా? ఇదిగో చూడండి, ఉడికింది బాగానే. ఇదిగో చూడండి, ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. మేమైతే ఇలా వేస్తాము, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. బయట వర్షం పడుతుంది కదా, లోపల మేము బజ్జీలు వేసుకుంటున్నాం. మీరు కూడా వర్షం పడినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి.